హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఈరోజు మన కిచెన్లో మెత్తని దూది లాంటి జొన్న ఇడ్లీ అయితే చూపించబోతున్నాను. ఆరోగ్యానికి ఎంతో మేలు చేయడంతో పాటు అధిక బరువు తగ్గించడానికి, షుగర్ కంట్రోల్ అవడానికి హెల్తీగా చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీ అన్నమాట జొన్న ఇడ్లీ. ఎప్పుడు రెగ్యులర్ గా తినే ఇడ్లీల కంటే ఈ జొన్న ఇడ్లీ చాలా ఆరోగ్యకరమైనది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అన్నమాట. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, నేను చూపించిన విధంగా. ఈ జొన్న ఇడ్లీ combination గా నేను ఒక మంచి చట్నీ రెసిపీని అయితే చూపించబోతున్నాను. ఎందుకు ఆలస్యం, ఆ ప్రాసెస్ లోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ముందుగా రెండు కప్పుల జొన్నలను అయితే తీసుకుంటున్నాను. నేను చేసుకునే ఇడ్లీలకి తెల్ల జొన్నలు తీసుకున్నాను, మీరు ఎల్లో కలర్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఈ జొన్నలను అయితే దీంట్లో వేసేసుకుంటున్నాను. రెండు కప్పులు తీసుకుంటున్నాను అనమాట జొన్నలు. రెండు కప్పుల జొన్నలకి ఒక కప్పు మినపప్పు తీసుకోవాలి. ఈ రెండింటిని శుభ్రంగా కడుక్కొని ఒక సిక్స్ అవర్స్ అయితే నానబెట్టుకున్నాను. శుభ్రంగా రెండు మూడు సార్లు అయితే వాష్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ విధంగా నేను సిక్స్ అవర్స్ అయితే నానబెట్టుకున్నాను. బాగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకుందాము. ఫస్ట్ మినపగుండ్లు అయితే వేసుకొని మిక్సీ పట్టుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మినపగుండ్లని ఫస్ట్ అయితే మిక్సీ పట్టుకుందాము. కొద్దిగా వాటర్ వేసుకున్నాను, గ్రైండ్ చేసుకుందాం. చూసారు కదండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే ఇడ్లీలు కూడా చాలా మృదువుగా వస్తాయి అన్నమాట. అందరికీ తెలుసులేండి ఇడ్లీ పిండి పట్టుకోవడం అనేది, తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి చెప్తున్నాను. ఇప్పుడు ఈ పిండి అంతటిని కూడా బౌల్లో అయితే వేసేసుకుందాం. చూసారుగా, ఇలా సాఫ్ట్ గా ఉంటే ఇడ్లీలు కూడా చాలా స్మూత్ గా వస్తాయి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్ లో జొన్నలు కూడా వేసుకొని కొంచెం బరకగా పట్టుకోవాలి. ఇడ్లీ ఇడ్లీ రవ్వ ఎలా ఉంటుందో అంత రవ్వ రవ్వగా జొన్నలను కూడా మిక్సీ పట్టుకోవాలన్నమాట. కొద్దిగా వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా బరక బరకగా ఉంటే సరిపోతుంది. అంటే కొంచెం రవ్వ రవ్వగా ఉండాలి, అప్పుడే బాగుంటాయి ఇడ్లీలు కూడా. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు బౌల్లోకి అయితే తీసేసుకుందాం. మినప్పిండి వేసుకున్న బౌల్లోకి ఈ జొన్న పిండిని కూడా వేసేసుకుంటున్నాను. వేసేసుకొని నేనైతే సాల్ట్ వేసుకుంటున్నాను ముందుగానే, ఎందుకంటే నాకు ఎక్కువ శాతము ఇడ్లీ పిండి అనేది తొందరగా పొంగదు. అందువల్ల నేను ఉప్పు వేస్తేనే నాకు ఇడ్లీ పిండి పొంగుతుంది, అందువల్ల వేసుకున్నాను. మీరు మర్నాడన్నా వేసుకోండి, మీ ఇష్టం అది. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఈ విధంగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకోవడం వల్ల బాగా ఫ్లఫీగా వస్తాయి అన్నమాట. ఇడ్లీలు కూడా మెత్తగా దూదిలాగా వస్తాయి అన్నమాట. అందువల్ల ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అయితే బాగా బీట్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ బాగా బీట్ చేసుకున్న తర్వాత పిండి అంతటిని కూడా మొత్తం అంతా కూడా సెట్ చేసుకుని ఈ విధంగా పెట్టేసుకొని మూత పెట్టుకొని ఓవర్ నైట్ అయితే పులియబెట్టుకోవాలి. మర్నాడే కదండి ఇడ్లీ వేసుకునేది. చూసారు కదా, మరుసటి రోజుకి ఇడ్లీ బాగా పొంగిపోయింది. బాగా పైదాకా పొంగిందిలేండి, ఎక్కువ పొంగలేదు, పైదాకా బాగా పొంగిపోయింది. ఇప్పుడైతే ఈ పిండి అంతటిని కూడా ఒక గరిటె సహాయంతో బాగా కలుపుకున్నాను. కొంచెం కొంచెం వాటర్ వేసుకుని ఇడ్లీ పిండి ఏ మాదిరిగా ఉంటుందో ఆ మాదిరిగా కలుపుకున్నాను. మరికొన్ని వాటర్ పడతాయి, కొంచెం గట్టిగా ఉంది కదా, కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని, అంటే చూసుకుంటూ వాటర్ వేసుకోండి, అందరికీ తెలుసులేండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నేను. చూసారుగా, ఈ విధంగా ఉంటే ఇడ్లీలు వేసుకోవడానికి రెడీ అయిపోయింది పిండి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇడ్లీలు అయితే వేసుకుందాం. ఆల్రెడీ ఇడ్లీ పాత్ర పెట్టేసుకున్నాను, స్టవ్ మీద పెట్టేసుకొని వాటర్ వేసుకొని వేడి చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్లో ఇడ్లీలు వేసుకుందాము. సేమ్ మనం రెగ్యులర్గా చేసుకునే ఇడ్లీని ఎలా ఉడికించుకుంటామో ఆ మాదిరిగానే ఉడికించుకోవచ్చు. ఈ జొన్న ఇడ్లీని కూడా అన్ని ప్లేట్లకు వేసుకొని వన్ బై వన్ పెట్టేసుకుంటున్నాను. మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ అయితే
టెన్ మినిట్స్ కుక్ చేసుకుందాం.
ఈలోపు చట్నీ ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఇప్పుడు ఇడ్లీలు అయితే పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు చట్నీ ప్రాసెస్ చూద్దాము. ఒక కప్పు వేయించి పెట్టుకున్న పల్లీలను అయితే తీసుకున్నాను. ఒక కప్పు పల్లీలు తీసుకుంటే హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. హాఫ్ కప్పు పుట్నాల పప్పు తీసుకున్నాను. ఒక ఐదారు పచ్చిమిర్చిని ఈ విధంగా తుంచి పెట్టుకున్నాను. ఒక అంగుళం అల్లం ముక్కని కట్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా కరివేపాకు. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం పదండి. స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని ఒక స్పూను ఆయిల్ వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చిని అయితే వేసుకున్నాను. పచ్చిమిర్చి కారం లేవండి, అందుకనే కొంచెము ఎక్కువగానే వేసుకున్నాను. అమ్మో కారం ఎక్కువైపోద్దేమోనని భయపడకండి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకున్నాను. ఆ తర్వాత అల్లం ముక్కలు కూడా వేసుకుంటున్నాను. అల్లం కూడా వేస్తే బాగుంటుంది ఈ చట్నీ. నేను తీసుకున్న క్వాంటిటీకి ఎంత సరిపోతాయో అన్ని మాత్రమే చూపిస్తున్నాను. లో ఫ్లేమ్లోనే ఇవన్నీ కూడా బాగా వేయించుకోవాలి. ఈ జొన్న ఇడ్లీలోకి ఈ చట్నీ చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇడ్లీకే కాకుండా ఏ టిఫిన్స్లోకైనా కానీ ఈ ఈ చట్నీ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. వేగిపోయాయి కదా పచ్చిమిర్చి. వేగిన తర్వాత పచ్చి కొబ్బరి ముక్కలు, పుట్నాల పప్పు, పల్లీలు కూడా వేసేసుకొని ఒక నిమిషం పాటు స్టవ్ ఆన్ లోనే ఉంచుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకొని మిక్సీ పట్టుకుందాం. ఆఫ్ చేసేసుకున్నాను, చల్లారి పెట్టుకొని మిక్సీలో వేసేసుకున్నాను. చూసారు కదా, అన్ని చల్లారిపోయాయి. ఇప్పుడు మిక్సీలో వేసేసుకొని చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. ఒక మూడు వెల్లుల్లి వేసుకుంటున్నాను. ఒక్క రెమ్మ మాత్రమే చింతపండు వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. టేస్ట్ కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. చూసారు కదా, చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. మీకు కొంచెం వాటర్ కావాలనుకుంటే వేసుకోవచ్చు, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు బౌల్లోకి అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు పోపు అయితే వేసుకుందాము. బౌల్లో వేసుకున్న తర్వాత పోపు వేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు వేసుకుంటున్నాను. పోపు కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి తుంచి వేసుకుంటున్నాను. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పోపు అంతటిని కూడా చట్నీలో వేసేసుకుందాం. పోపు అంతా కూడా చట్నీలో వేసేసుకొని చట్నీలోకి కలిసే విధంగా అంతా కలిపేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ చట్నీ, ఒకసారి ట్రై చేయండి. ఏ టిఫిన్ తో తిన్నా గానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఇడ్లీలోకి అల్లం చట్నీ కూడా చాలా బాగుంటుంది. అల్లం చట్నీ ప్రాసెస్ మరోసారి చూపిస్తాను. ఇడ్లీ అయితే రెడీ అయిపోయాయి. ఇలా ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. చాలా మెత్తగా ఉన్నాయి, దూదిలాగా ఉన్నాయి అన్నమాట ఇడ్లీలు అనేవి. చూసారుగా ఎంత మెత్తగా ఉన్నాయో ఇడ్లీలు, చాలా బాగుంటాయి. ఇప్పుడు చట్నీని కూడా ఇలా ప్లేట్లో వేసేసుకుందాము. ఇడ్లీ కాంబినేషన్ గా కారపొడి కూడా చేశాను, కారపొడి కూడా వేసుకుంటున్నాను. ఇడ్లీలోకి కారపొడి కూడా చాలా టేస్టీగా ఉంటుంది కదా, అందువల్ల చేశాను. తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ జొన్న ఇడ్లీ ఆరోగ్యంగా ఉంటూ హెల్దీగా తింటూ బరువు తగ్గాలనుకునే వాళ్ళకి ఇది చాలా బెస్ట్ అన్నమాట. మంచి బ్రేక్ఫాస్ట్ అన్నమాట. అలాగే షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఇది తీసుకోవటం అనేది చాలా మంచిది. ఇప్పుడున్న జనరేషన్లో పిల్లలకి కూడా ఇలా తినిపించడం అంటే హెల్త్ కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెండు రెసిపీలు తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. చట్నీ రెసిపీలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.